హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ వేదవతి రూమ్ చీపురుతో చిమ్ముతూ అలా మంచం కింద కూడా చిమ్ముతూ ఉండగా నర్స్ మీరా రాసిన పేపర్ బయటకు వస్తుంది. ఇక అది చేతిలో తీసుకొని ఏదో హాస్పిటల్ పేపర్ లా ఉంది అని అక్షయ అలా చూస్తూ ఉండగా అంతలో నిహారిక కృష్ణ అటుగా వెళ్తూ అక్షయ చేతిలో ఆ పేపర్ చూసి అలాగే ఆగిపోయి వింటూ ఉంటారు. ఇక అక్షయ ఆ పేపర్ లో ఉన్న మ్యాటర్ చదువుతూ ఉంటుంది. అవని, ఇది మీకు సంతోషకరమైన వార్త. అది ఏంటంటే మీకు పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయిందని కొందరు సృష్టించారు. మీ బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది అని అక్షయ ఆ పేపర్ లో ఉన్న మ్యాటర్ చదువుతూ ఉండగా ఇక ఆ మ్యాటర్ విన్న కృష్ణ నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఏ ఆ పేపర్ ఇవ్వు అని అడుగుతూ ఉంటారు. కానీ అక్షయ ఇవ్వకుండా వాళ్ళ నుంచి ఆ పేపర్ తీసుకొని పరిగెత్తుతూ ఉండగా అక్షయ చేతిలో ఉన్న ఆ పేపర్ లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అక్షయ మాత్రం వాళ్ళ నుంచి ఎలాగోలా తప్పించుకొని అవని శేఖర్ దగ్గరికి వెళ్ళి మేడం మేడం దీని వెనక మీ పాప గురించి రాసి ఉంది చూడండి అని అక్షయ ఇవ్వగానే అవని శేఖర్ ఆ పేపర్ తీసుకొని అందులో ఉన్న మ్యాటర్ చూసి ఒక్కసారిగా ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.